హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఆల్ టైమ్ ఫేవరెట్ చాక్లెట్ కదా. సో చాక్లెట్తో పుడ్డింగ్ ప్రిపేర్ చేశానండి. పాలు చాక్లెట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. జెల్లీలాగా అలాగే నోట్లో ఇట్టే కరిగిపోతూ చాలా సాఫ్ట్గా చక్కగా వస్తుంది. దీన్ని పిల్లలు కూడా ప్రిపేర్ చేయొచ్చండి, అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే దీనిలో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలి, అప్పుడే ఇది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీ ప్రాసెస్లో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తేనే టెంప్ట్ అయిపోయే ఇంత టెంప్టింగ్గా ఉండే ఈ చాక్లెట్ పుడ్డింగ్ని ఎలా చేసుకోవాలో ఏంటో టిప్స్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి దీనికోసం ఒక సాస్ ప్యాన్ తీసుకోండి. దీనిలో ఇవి 400 ml అండి, అంటే హాఫ్ లీటర్ లోపు ఉంటాయి. పచ్చి పాలే వీటిని తీసుకుని అలాగే 1/3 కప్ అంటే ఒక 80 గ్రామ్స్ అలా షుగరు, అంటే స్వీట్ సరిపడినట్లుగా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ అగర్ అగర్ పౌడర్ అండి, ఇది వెజ్ జెలటిన్ పౌడరు. ఇది మనకి అమెజాన్లో అలాగే సూపర్ మార్కెట్లో కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక స్పూన్ అంటే 7 గ్రామ్స్ అలా ఉంటుంది. అలా సరిపోతుందండి కరెక్ట్గా. ఈ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో చాక్లెట్ ఫ్లేవర్ కోసం కోకో పౌడర్ ఉంటే అదొక పావు కప్పు యాడ్ చేసుకోండి. లేదంటే మనకి ఏదైనా చాక్లెట్ ఉంటుంది కదా, అంటే డైరీ మిల్క్, 5 స్టార్ అలా. నేను అమూల్ చాక్లెట్ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. ఈ చాక్లెట్ వచ్చేసి 80 గ్రామ్స్ అండి. ఇక్కడ చాక్లెట్ క్వాంటిటీని బట్టి మనకి చాక్లెట్ ఫ్లేవర్ అనేది పెరుగుతుంది. మనం ఇష్టము ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే చాక్లెట్ అంతా కరిగిపోయి పాలలో కలిసిపోతుంది. అలాగే మనం జెల్టిన్ పౌడర్ వేసాం కాబట్టి అది కొంచెం బాయిల్ అయ్యే కొద్దీ ఈ మిశ్రమాన్ని థిక్ చేస్తుందండి, అంటే చిక్కబడేటట్లు చేస్తుంది. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఇలా మనకి రెడీ అవుతుంది. మీకు డౌట్ రావచ్చు, పాలు విరిగిపోతాయేమో అన్నీ కలిపాం కదా అని చెప్పేసి. నేను పచ్చి పాలే తీసుకున్నానండి, పాలు అసలు విరిగిపోవు. చూడండి, ఇది ఇలా చిక్కబడాలన్నమాట. ఇలా చిక్కబడేటట్లుగా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక రెక్టాంగిల్ షేప్లో ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంటే మనం ఏ షేప్ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే పుడ్డింగ్ అనేది మనకి ఆ షేప్లో వస్తుంది. ఇది పూర్తిగా సెట్ అయ్యేంత వరకు పక్కన ఉంచండి. ఇంకొక విషయం, దీనిపైన మూత పెట్టకండి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ఆవిరి వాటర్ లాగా దాని లోపల పడిపోయి పాడైపోతుంది. నాకైతే ఒక 2 గంటల టైం పట్టింది, సెట్ అయింది. ఇంకొకటండి, పుడ్డింగ్ మందాన్ని బట్టి కూడా సెట్ అవడానికి టైం అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. ఈ మందానికి నాకు 2 గంటల టైం పట్టింది. ఇలా బాగా సెట్ అయిన తర్వాత ఎడ్జెస్ని ఒక ప్యాచ్లాతో కానీ నైఫ్తో కానీ లైట్గా కొంచెం కదిలించండి. ఇది బాగా గట్టిగా దీనికి అతుక్కుపోయినట్లు ఉండి మనకి ఇది ఊడిపోదు అనమాట. అలానే మరీ ముక్కలయ్యేటట్లుగా కాకుండా ఇలా జాగ్రత్తగా కొంచెం ఎడ్జెస్ని కదిలించి ఒక ప్లేట్ బోర్లించి ఉల్టాగా తిరగతిప్పండి. లైట్గా అలా తట్టండి, ఈజీగానే ఊడి పడిపోతుంది.
చూడండి, మనకి పుడ్డింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. దీన్ని ఇంకా మనం పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని చల్లగా సర్వ్ చేసుకున్నా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే ఇది సెట్ అయిన తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత కూడా మనం ఇలా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, జెల్లీలాగా చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి చాక్లెట్ పుడ్డింగ్స్ చాక్లెట్తో ఏం చేసినా సరే పిల్లలు బాగా ఇష్టపడతారు కదా. వాళ్ళకి ఇలా మీరు తప్పకుండా ట్రై చేసి పెట్టండి. వాళ్ళు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తూ తింటారు. హెల్దీగా ఇంట్లో మనం చక్కగా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. చాలా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్. ఇది మనకి 4-5 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.